అరే చూడరా నరసింహదొర సింహం లెక్క ఉన్నాడు. ఆ జూలు చూడరా, ఆ జూలు. అరే అరే ఏం గర్వంగా ఉన్నాడు చూడండి రా, చూడండి. రే నరసింహదొర ఎలా ఉన్నాడు రా చూడండి, బాగున్నాడా? ఏం దొర, జర ఓ ముద్ది రాదే, ఒక్క ముద్ది రాదే, ఒక్క ముద్ది రాదే. ఏం లెక్కనిచ్చినావురా, దొర ముద్దు దొర ముద్దేరా.
అయ్యా నరసింహం గారు, తమరి జీవిత చరిత్ర మార్కెట్లో రిలీజ్ అయ్యి ఇంకా మూడు రోజులు కూడా కాలేదు, మొత్తం కాపీలన్నీ అమ్ముడిపోయాయండి. ఇంకా కావాలంటూ విపరీతంగా ఆర్డర్స్ వస్తున్నాయి సార్.
ఓసారి మీరు చదివి.
నీకేమన్నా బుర్రకాయ ఉందా అసలు?
ఏ
ఆయన జీవిత చరిత్ర ఆయన చదవడం ఏంటి, జనాలు చదవాలి.
ఔ కరెక్ట్గా చెప్పినావురా. ఇది ప్రజలకే అంకితం, నే చదవా వాళ్లే చదువుకోవాలా.
ఓ
అయ్యా నరసింహం గారు, బుక్ రిలీజ్ అయ్యి తమరి కీర్తి ఆంధ్రదేశం అంతా పాకుతున్న ఈ సందర్భంలో ఎల్లుండి తమకి కళాక్షేత్రంలో సన్మానం ఏర్పాటు చేశాం.
అవు మళ్ళా ఫంక్షన్ బాగా ఘనంగా చేయాలా.
ఆయ్
టీవీ వాళ్ళు విలేకరులు ఉంటారు కదా, తోలుకురండి.
అలాగండి,
ఖాళీగా ఉంటారు, ఇద్దరు మంత్రులు కూడా తోలుకురండి.
అలాగే సార్.
గట్టనే ఓ సినిమా యాక్టర్ కూడా పట్టండి.
ఆయ్ చిత్తం, తమరే చూస్తారుగా. అయ్యా మరి వస్తానండి, వస్తానండి.
ఇందాక నుంచి చూస్తున్నాను, ఇంత కష్టపడి మీ యదవ పనులన్నీ తిరగరాసి నేను చంకనాకిపోయాను. బుక్కులు, బొమ్మలు, పొగడతలు, సన్మానాలు అన్నీ మీకే. రాత్రి పగలు రాసి ఎడిసినందుకు నాకేం ఒరిగింది?
ఎందుకంటే ఏడుస్తావు? ఇదిగో పట్టు వంగ. సన్మానం అయినాక ఇలాంటి డజన్ చేయిస్తా, చేతి కంకణం చేయిస్తా. రై కా ఏర్పాట్లు ఉండు.
ఓకే.
అంతేకాదు నిన్ను నా పర్సనల్ రైటర్ చేస్తా.
ఆహా,
ఈ బుక్ రెండో భాగం నీ చేత రాయిస్తా.
భలేవరండి బాబు, ఈ బుక్ రెండో భాగం రాయాలంటే దాంట్లో ముగింపు ఉండాలి. అది మీరు చచ్చిన తర్వాత వచ్చేయాలి.
ఏ చచ్చిపోతాడో ఇప్పుడు ఆయన బతికి పేకాల్సిందే ఉంది. మనకు బుక్ బాగా రావడం ముఖ్యం.
అలా అయితే సరే.
ఏమండే, ముందు బుక్కు అన్ని భాషల్లోకి తర్జుమా చేయించేస్తే ప్రపంచంలో ప్రతి ఎదవ చదివి సంతోషిస్తాడు.
అది సరే కానీ రేపు సన్మానంలో నువ్వు నన్ను బాగా పొగడాలా.
అప్పటిదాకా ఎందుకండి, ఇప్పుడే పొగుడతా. మీరు దేదీప్యమానంగా వెలిగిపోతూ రాజు వెడల్లి రవితేజ ముల్లల రగ అని స్టేజ్ మీదకి వస్తూ ఉంటే పదివేల మంది కళ్ళు చాలవనుకోండి.
శ్రీ నరసింహం గారి సన్మాన కార్యక్రమానికి విచ్చేసిన అతిథులందరికీ స్వాగతం, సుస్వాగతం. వారి గురించి వారి జీవిత విశేషాలు పూర్తిగా చదివిన ప్రముఖ సినీ నటులు శ్రీ కోట శ్రీనివాసరావు గారు ముందుగా మాట్లాడతారు. సందర్భయుక్తంగా శ్రీ నరసింహం గారి జీవిత విశేషాలు చిత్రాలుగా ఆ స్క్రీన్ మీద చూపించబడతాయి. కాబట్టి ప్రేక్షకులందరూ ఓర్పు సహనం వహించవలసిందిగా మనవి చేస్తున్నాం. శ్రీ కోట శ్రీనివాసరావు గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
ఎవరినైనా యాక్టర్ తెమ్మంటే హీరోని తేక విలన్ తెచ్చావేంట్రా?
మీరు ఆ కోవకి చెందినోళ్లే కదా.
అది కాదండి, ఏ హీరోస్ అయినా విలన్ చూసే కదా భయపడతారు, అందుకని విలన్ బెటర్ అని వీడిని తెచ్చారు.
ఓ మంచిగా తెచ్చినావురా.
సోదర సోదరీమణులందరికీ నా నమస్కారం. మీ అందరికీ తెలిసిన విషయమే, నేను సినిమా యాక్టర్గా ఎన్నో వేషాలు వేశాను, ఎన్నో సన్మానాలకు వెళ్ళాను, చేయించుకున్నాను. కానీ ఇలాంటి సభకు నేను ఎప్పుడూ రాలేదు. ఎందుకంటే శాలువా కప్పుకుని కూర్చున్నటువంటి ఆ నరసింహం గారిని చూస్తుంటే ఒక రకమైన ఆశ్చర్యం, ఒక రకమైన భయం, ఒక రకమైనటువంటి గౌరవం కలుగుతోంది. అంతేకాదు, ఈ నరసింహం గారు సామాన్యమైనటువంటి మనిషి కాదు, అసామాన్యమైనటువంటి మనిషి. వారు ఎంత గొప్పవారు కాకపోతే ఈ రోజున ఇంటర్నెట్లో వారి పేరుతో ఒక పోర్టల్ ఓపెన్ చేసి దానికి నీ కాల్ముక్త బాంచన్ డాట్ కామ్ అని పేరు పెట్టారంటే వారి గొప్పతనానికి ఇదే నిదర్శనం. ఏమండే, మనం ఎక్కడ ఈ ఆడిటోరియంలోనే కూర్చుని ఆనందపడిపోతున్నాం, కానీ ఈ ప్రోగ్రామ్ని గ్లోబు మొత్తం చూస్తూ సంభ్రమాశ్చర్యాల్లో మునిగిపోతున్నారని మనం చేస్తున్నా. ఈ దేశంలో నీచులున్నారు, దుర్మార్గులున్నారు, పాపిష్ఠోళ్ళున్నారు, పరమ లుచ్చానాయులు కూడా ఉన్నారు. కానీ వాళ్ళెవ్వరికీ కూడా నరసింహం గారికి ఉన్నటువంటి దిల్, కలేజా, దమ్ము లేదని మైక్ పట్టుకుని మరీ ప్రమాణం చేసి చెప్తున్నా. ఎందుకంటారు, ఈ ప్రపంచంలో మనిషి అన్నవాడు ఎవడైనా సరే వాడు చేసినటువంటి తప్పుడు పనులన్నింటినీ దేవుడి ముందు నుంచి మనసులో ఒప్పుకుంటారు. కానీ నరసింహం గారు వారు చేసినటువంటి నీచ్, కమీనే, కుత్తే పనులన్నింటినీ కూడా ఒక జీవిత చరిత్రలో రాయించి దాన్ని పుస్తక రూపంలో ప్రచురణ చేయించి ఫోటోలతో సహా ప్రపంచం ముందు పెట్టారే. అందుకండి ఈయనంటే ఆశ్చర్యం, గౌరవం, భయం కలుగుతాం.
ఏంద్రా దుర్మార్గాలు రాసిందని చెప్తున్నాడు, అసలు బుక్ సరిగా చదివిండా?
ఉండండి, ఇంకా కొంచెం విందాం.
ఇక వారి బాల్యం చాప్టర్కి వస్తే వారు దొంగతనాలు చేయడం మొదలు తోటి వారిని రక్తం గారేంత వరకు కొట్టడం వరకు ఇందులో పొందుపరచబడ్డాయి. అంటే వారిలో ఈ ఏజ్ నుంచే దినదిన ప్రవర్ధమానంగా రాక్షసుడు ఎదిగాడన్నమాట. వాటి వివరాల్ని మీ కాల్ముక్త బాంచన్ డాట్ కామ్ ద్వారా చూద్దాం. ఇక యవ్వనం చాప్టర్కి వస్తే బాబాగారికి మాత్రలు అందుబాటులో లేకుండా చేసి వారి చావుకు కారణమవటం, కన్న బిడ్డతోనే ఈ కాల్ముక్త బాంచన్ అని అనిపించుకోవడం, ఆడపడుచుని తన్ని తరివేయటం వారి నికృష్టానికి పరాకాష్ఠ అన్న సంగతి నీ కాల్ముక్త బాంచన్ డాట్ కామ్ ద్వారా మీరే తిలకించారు. ఇంకపోతే ఆ ముప్పై మూడో పేజీలో తుఫానుకు తడిసి తన దగ్గరకు సహాయం కోసం వచ్చిన వారి తట్టాపుట్టా కొట్టేసి వారిని తన్ని తరివేయటం, డెబ్బై నాలుగో పేజీలో పేద రైతుల యొక్క చేతులు నరికేసి ఆ చేతి వేలతోనే వేలుముద్రలు వేయించుకుని వారి ఆస్తులన్నీ కలిపేసుకోవడం, నూట ఐదో పేజీకి వస్తే ముష్టి వాళ్ళకి స్టీల్ చెప్పలేవు పోయి వాళ్ళ చెప్పలతోనే తన్నులు తింటాం. మీరు కొనుక్కున్న పుస్తకాలన్నింటిలోనూ ప్రచురించబడ్డాయి, చదువుకుని ఆనందించండి. ఇలా పేజీ పేజీలోనూ వారు చేసినటువంటి మర్డర్ల గురించి, మానభంగాల గురించి చదువుకుంటూ పోతే ఎన్నో సినిమాల్లో విలన్ వేషం వేసిన నాకే వెన్నుపూసలో వణుకు పుట్టి వారంటే భయం కలిగింది. ఈ పుస్తకం వేయించుకున్నందుకు వారంటే గౌరవం పెరిగింది.
ఏమ్రా మనం చేసినవన్నీ ఆ రైటర్ గారికి నమ్మి చెప్పాం. వాడు మార్చి రాస్తానని చెప్పి అట్టగే రాసిండు.
అయ్యి బాబోయ్.
జారుకుంటున్నాడు వాడు, మెడపట్టుకోరా. ఈ రైటర్ ఏదో మన బతుకు బజార్నేస్తాడు అనుకోలేదు, వాడిని పొడి చేయాలి.
వాడికి గొలుసు కంకణం ఇచ్చి ముద్దులు పెట్టించుకున్నారుగా.
నీ అవ్వ కితాబాని వాడిని తీసుకొచ్చి నువ్వే కదా, వాడిని నిన్ను కలిపి కథం చేస్తా.
నా గొడవ తర్వాత చూద్దరు కానీ ముందు మీ గొడవ చూసుకోండి. జనం జోరుదారు ధూమ్ధాం చక్కెర లెక్కన మిమ్మల్ని చంపేటకు వస్తున్నారు. రండి.
పద.
మీ ఫోన్ ఒకటి. హలో, అలాగేనమ్మా.
నరసింహానికి ఫోనివ్వు.
లోపలికి దూరేంటి, లేకపోతే తొక్కేస్తాను. ఇదిగో ఫోను.
హలో,
మావా, సన్మానం బాగా జరుగుతోందా? అన్నట్టు ఇంకో గంటలో మా పెళ్లి, దమ్ముంటే ఆపుకో.
నీ యవ్వ నరుకుతా.
జరవ ముద్దియ్యరాది కొట్టేస్తాను బాబు.
నీ యవ్వ నీ వల్లే వచ్చిందా? నీ వల్లే.
అయ్యా అయ్యా, తమరు జీవిత చరిత్ర పుస్తకం లేకపోతే నా బుర్ర బద్దలైపోను. మీ మీద పడవలసిన ఆరు చెప్పులు పది రాళ్ళు నా మీద పడ్డాయి.
అరే ఎవరికి ఎన్ని దెబ్బలు పడ్డాయో తీరిక ఆలోచిద్దాం. ముందర నేను డ్రెస్ మార్చుకొని వస్తా. మన పోరగాడు ఆ పిల్లని పెళ్లి చేసుకోకుండా ఆపాలా?
హలో, చాలా గొప్ప విషయం చెప్పేవారు, చెప్తానులే నన్ను. అయ్యా అయ్యా, మీ జీవిత చరిత్ర పుస్తకాన్ని లైబ్రరీలో పెట్టడానికి గవర్నమెంట్కి అప్లికేషన్ పెట్టమని రైటర్ ఫోన్ చేశాడండి.
అరే కార్తీక్,
మీ జీవిత చరిత్ర తెలిసాక పస్తులైనా ఉంటాను కానీ మీ దగ్గర ఉద్యోగం మాత్రం.
అరే నీ డ్రైవింగ్ వచ్చా?
వచ్చుగానండి, మీకు జరిగిన సన్మానంలో మర్చిపోయానండి.
రై దాని ప్రాణాలు తీసైనా సరే పెళ్లి ఆపాలి. రండి వెళ్దాం పదా. వండిపోవాలి ఎతకండ్రా.
అలాగండి, ఓకే.
పెళ్లి ఎలాగైనా సరే ఆపాలి.
ఆగండి అయ్యా, ఆ ఎదురుగా వస్తున్న వాళ్ళ చేతుల్లో పుస్తకాలు ఉన్నాయండి.
పుస్తకాలు పలకలుంటే మనకేంద్రా భయం?
ఆ ఏం పుస్తకాలు అనుకున్నారు? తమరి జీవిత చరిత్ర. అవి చదివినోడు ఎవరికైనా తమ మొహం మీద కనీసం ఇంతైనా థూ అని ఉమ్మేయాలనిపిస్తుంది.
నువ్వు నోరు మూసుకుంటావు.
ఛీ దరిద్రుడా, బద్మాష్, సిగ్గులేదురా. ఈ బుక్ ఏంట్రా? మనిషివా రాక్షసుడివా? ఛీ!
ఏందిరా ఇది?
ఇదో టైప్ సన్మానం అండి. ఇలాంటివి చాలా ఉంటాయి. రండి రండి మీరు.
హలో,
పెళ్లికి అరగంట టైం ఉంది. ఊళ్ళో అరవై కళ్యాణ మండపాలున్నాయి, వెతుక్కుని చాపుకో.
అంటే ఫోన్ ఏంట్రో ఇలా పడచాడు. అయ్యా, ఈ ఆడోళ్ళు వదిలేలా లేరండి.
దండం పెట్టేసి మీరు నా అక్కలు చెల్లెలు అని చెప్పేస్తే
దాన్ని ఇంకా అవమానంగా ఫీల్ అయ్యి కొట్టడంతో ఆపక కప్పెట్టేస్తారు.
అంతేనా? టాప్ అంతేనా?
పదండి బాబు, పారిపోదాం పదండి, దండం పెడతాను మీకు. అయ్యి బాబు, అయ్యా ఫోను నేను తీశాను కదండి, అవసరమైతే అంబులెన్స్కి ఫోన్ చేయాలి కదా.
చీ పారేశాను కదా, ఎందుకో ఇటు.
ఇదిగో.
హలో,
మావా, నా మాటంటే నీకెంత గౌరవం చూసావా? నేనిచ్చిన బట్టలు కట్టుకుని నా పెళ్లి కోసం ఎలా పరిగెడుతున్నావో. టైం ఇరవై నిమిషాలే ఉంది. నువ్వు వస్తావో రావోనా నాకు బెంగగా ఉంది మావా.
ఏంటండి క్రికెట్ ఆడుతున్నాడు వీడు?
చి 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 ఏంటండి ఇది? పిచ్చెక్కినా నడివీధిలో వస్త్రాభరణం ఏంటి?
చూసారా మహాప్రభు, వాడి జీవన విధానానికి ఈ జీవిత చరిత్రకి ఎంత దగ్గర సంబంధం ఉన్నదో. అర్థమైంది మహాప్రభు. బట్టలు లేకుండా ఫోటో తీయించుకొని ప్రింట్ చేయించుకున్నాడంటే వీడికి సిగ్గేమిటి అని కదా తమ అభిప్రాయం. నా పిండాకుడు, ఇది నా అభిప్రాయం.
ఏంటండి ఇది అసహ్యంగాను?
చిచ్చి, ఆ పోరిచ్చిన బట్టలు రా తెలియ కట్టుకున్నా, అందుకనే పారేసా.
మీరేం చేస్తున్నారో మీకు తెలియట్లేదండి.
అయ్యా ఆ బనీను డ్రాయరు కూడా దానం చేయండి అయ్యా.
ఏయ్ చిచ్చి, ఎదవల్లరా, ఇవి నా సొంత బట్టలు రా, నేను డబ్బులు పెట్టుకొనుకున్నా.
అయ్యా చెప్పులు ఇవ్వండి అయ్యా.
ఏయ్ చెప్తే అర్థం కాదు.
అమ్మో, డబ్బులు తీసుకున్న పెద్ద మనిషి పెళ్లి చేయకపోగా బొచ్చ తీసుకు కొడతాటండి.
వీళ్ళెవర్రా?
శవాన్ని మోసుకెళ్లే వాళ్ళలా ఉన్నారండి. మీరు బతుకున్నారని తెలక ముందే వచ్చేస్తున్నట్టున్నారు.
రాయ్, నీ నాలుగు కోస్తా, ఏంది మాట్లాడుతున్నావు?
ఆపండ్రా, ఆపండి. నరసింహం గారికి, నరసింహం గారికి, గుండాకోర్ నరసింహం గారికి నమస్తే అన్నా.
నమస్తే.
మేం పాత బస్తి గుండాలం. మేం మర్డర్లు చేసినాం, మనుషుల కాళ్ళు చేతులు తీసేసినాం. కానీ అన్నా, నీ అంత బద్మాష్ పనులు ఎవ్వరు చేయలేదన్నా. నీ బుక్కు చదివినాక తెలిసిందన్నా, నీ అసంటి పుండాకోరోడు హోల్ సిటీలోనే లేడని. అందుకేనన్నా నిన్ను మా నాయకుడిగా ఎన్నుకుంటున్నావన్నా. నరసింహం గారికి ఏయండ్రా దండలు.
అయ్యా ఫోను
పారేశాను కదరా, ఏ
మళ్ళీ తీసా. మిమ్మల్ని ఎవరన్నా మర్డర్ చేస్తే పోలీసులు ఫోన్ చేయొచ్చని.
ఇటీ.
పెళ్లికి ఇంకా పది నిమిషాలే టైం ఉంది. నువ్వు రావడం అక్షంతలు వేయడం నాకు చాలా ముఖ్యం. నువ్వు కళ్యాణ మంటపం అడ్రస్ కనుక్కోవడం నీ మట్టి బుర్ర కుదిరే పని కాదు, కానీ నేనే చెప్తాను విను.
మళ్ళీ పడేసండి.
తప్పండి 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 వెధవలారా. అయ్యా, తమరు విసిరిన బొచ్చ తగలగానే అయ్యగారు అగ్నిలో పోసిన ఆజ్యంలాగా ఆగ్రహోదగ్రులై ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. అదేమిటంటే భాషణి జరిపిపోతున్నారు. ఆ రోజుల్లో రెండు సార్లు భాషలు జరిపినప్పుడు చైనా యుద్ధం, కార్గిల్ యుద్ధం జరిగిన సంగతి మీకు తెలుసు. ఇప్పుడు భాషలు జరిపిపోతున్నారు. ఏ ఉపద్రవం ముందుకు వస్తుందో అని దడదడలాడిపోతున్నా మహాప్రభు.
అచ్చేసెయ్యండి రా.
అయ్యా, వారి మనోన్యాయస్థానంలో చర్చలు జరిగిన పిమ్మట వారు భాషించిన దానికి అర్థం ఏమిటంటే, మీ జీవిత చరిత్ర చదివిన తర్వాత మీతో తెగదెంపులు చేసుకుని మీకు ఇచ్చిన అడ్వాన్సు వెనక్కి తీసుకోకుండా ఆంబోతుకి అచ్చేసినట్టు వీరి ఎడం భుజం మీద అచ్చేయమని ఆజ్ఞాపిస్తున్నారు. చూస్తారేమిటి స్వామి? వేయండి. ఆ హరహర మహాదేవ శంభో శంకర. అందుకోండి మహాప్రభు, వేయండి వేయండి.
ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. ఓం శతమానం భవతి శతాయుః పురుషస్య తేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
బావా, thank you very much.
Dolly
కాదు, నీ సత్యభామ. మా నాన్న కోరిక, నా ప్రేమ రెండూ కలిసి ప్రాణం పోయగా నీకోసం చావును గెలిచి వచ్చిన నీ సత్యభామ. నాకెందుకు చెప్పలేదనుకుంటున్నావు కదో? నిన్ను మార్చి మనిషిని చేసి నీ చేత మూడు ముళ్ళు వేయించుకుని నువ్వేంటో మీ నాన్నకు తెలియచేసే వరకు చెప్పకూడదనుకున్నాను. నేను చేసింది పొరపాటైతే నన్ను క్షమించు బావా.
సత్య,
చూసావు బావా, పచ్చని పెళ్లి పందిట్లో ప్రాణాలు తీయడానికొచ్చిన మీ నాన్నను చూడు. అతని జీవిత చరిత్ర ప్రజలందరూ తెలుసుకుని అసహ్యించుకుని ఎలా తిరగబడుతున్నారో చూడు. ఈ రచయిత సహాయంతో నిజాలన్నీ నేనే బయట పెట్టించాను. అవి పుస్తకంలో ఉన్నాయి చూడు బావా. అలాంటి మనిషి ఇంకా బతికుండాలంటావా? వెళ్ళతని చంపే బావా, చంపు.
అయ్యా, మీకు ఫోను, మాట్లాడండి.
నరసింహ, ఐదో తరగతి కూడా చదువుకొని ఆడదాన్ని నా ఐదవతనమే ఆయుధమై నీ మీదకొస్తున్నాడు. నీ కన్న కొడుకుని చంపుకుంటావో లేదా నీ కన్న కొడుకు చేతిలో చస్తావో నువ్వే ఆలోచించుకో. నీ చావు నువ్వు చావు.
వదిలిపెట్టరా. రే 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 నన్ను చంపొద్దురా. రే రే నన్ను చంపొద్దురా. మీ నాయని రా బిడ్డ. రే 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 నీ కాలు మొక్తా బాంచన్. రే రే నీ కాలు మొక్తా బాంచన్.
నీ కాలు మొక్కుతా బాంచన్,
నీకు జన్మనిచ్చాను రా, నీ కాలు మొక్తాను రా బాంచన్.
నీ కాలు మొక్కుతా బాంచన్, నీ కాలు మొక్కుతా బాంచన్.
నీ కాలు మొక్తారా బాంచన్.
మావా, నాకు దక్కకూడదని నీ కొడుకుని పిరికివాణి చేసి వదిలితే నేను పులిని చేసి నీ మీద వదిలాను. ఇప్పుడు నేను ఈ చెయ్యి వదిలితే నువ్వు నీ ప్రాణాలు వదులుతావు. మావా, చంపడం అంత తేలిక కాదు చావడం. కానీ నువ్వు చావు కన్నా నీచంగా చచ్చావు. నువ్వు బతుకున్నా చచ్చినా తేడా లేదు. నువ్వు బతుకుతావా చస్తావా?
లేదు సత్య, నీ తండ్రిని చంపిన వాడిని చంపి ఆ రుణం తీర్చుకొని.
అమ్మా సత్య, నువ్వే కాపాడాలి. అమ్మా సత్య, నువ్వే కాపాడాలమ్మా, లేకపోతే చంపేస్తానమ్మా.
బావా, చావు కంటే హీనమైన శిక్ష అనుభవించాడు. కొడుకు కాళ్ల మీద పడి క్షమించమని అడగడం కన్నా ఏ తండ్రికి ఇంతకంటే శిక్ష ఉండదు. ఇంకా చాలు బావా, చచ్చిన మీ నాన్నని మళ్ళీ చంపొద్దు. ఇంకా మీ నాన్నని క్షమించి వదిలే బావా, ప్లీజ్ బావా, ప్లీజ్ బావా, ప్లీజ్ బావా.
నానా.
ఏం బిడ్డా?
పూర్తిగా మారిపోయి పునర్జన్మ ఎత్తినట్టున్న నిన్ను చూస్తుంటే ఆహా ఎంత ముచ్చటేస్తుంది. జర ఒక ముద్ది ఇరాదే.
అరే వద్దురా.
అరే జర ఒక ముద్ది ఇరాదే.
అరే వద్దురా.
అరే ఇయరాదే.
అరే వద్దురా.
మామా, ముద్దేయడానికి సిగ్గైతే జర ముద్దు ముద్దుకు ఒక పాట పాడరాదే.
జడ గురించి తప్ప ఇంకేదైనా పాడండి అయ్యా.